RE5 news కి స్వాగతం. ఈరోజు అనకాపల్లి జిల్లా 26 మండలాల mdu ఆపరేటర్స్ కలెక్టర్కి mdu వ్యవస్థను తొలగింపు చర్యలు వెనక్కి తీసుకోవాలని భారీ ర్యాలీని నిర్వహించి మళ్లీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వటం జరిగింది.
జై ఎండిఓ! కొట్టొద్దు, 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 కొట్టొద్దు! జై mdu! జై mdu!
తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. నెంబర్ 5 తక్షణమే రద్దు చేయాలి. నెంబర్ 5 తక్షణమే రద్దు చేయాలి. రోడ్డున పడ్డ మా కుటుంబాలను తక్షణమే ఆదుకోవాలి. మా కుటుంబాలను తక్షణమే ఆదుకోవాలి. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. ఎండిఏలను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. మా కుటుంబాలను తక్షణమే ఆదుకోవాలి. మా కుటుంబాలను తక్షణమే ఆదుకోవాలి. ఆపరేటర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆపరేటర్ల ఐక్యత వర్ధిల్లాలి. పనైనా కల్పించండి, తిండైనా పెట్టండి. పనైనా కల్పించండి, తిండైనా పెట్టండి. పనైనా కల్పించండి, తిండైనా పెట్టండి. ఎండిఎల్ ఆపరేటర్ల ఐక్యత, ఎండిఎల్ ఆపరేటర్ల ఐక్యత. జీవో నెంబర్ 5 తక్షణమే రద్దు చేయాలి. జీవో నెంబర్ 5 తక్షణమే రద్దు చేయాలి. తక్షణమే ఎండిఏ ఆపరేటర్ విధుల్లో తీసుకోవాలి. ఎండిఏ ఆపరేటర్ తక్షణమే విధుల్లో తీసుకోవాలి. వర్ధిల్లాలి ఎండిఏ ఆపరేటర్ల ఐక్యత. వర్ధిల్లాలి ఎండిఏ ఆపరేటర్ల ఐక్యత.
లక్ష్మణరావు లోగలు పెడుతున్నాను.
జీవో నెంబర్ 5 రద్దు చేయాలి.
ఎండిఎల్ ఐక్యత తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. వ్యవస్థను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఐక్యత, ఐక్యత. తీర్చిన జీవోని వెనక్కి తీసుకోవాలి, తీసుకోవాలి. విధుల్లోకి తీసుకోవాలి. ఎండి వ్యవస్థ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జీవో నెంబర్ 5 రద్దు చేయాలి. జీవో నెంబర్ 5 రద్దు చేయాలి. జీవో నెంబర్ 5 రద్దు చేయాలి. ఎండిఎస్ విధుల్లోకి తీసుకోవాలి. ఎండిఎస్ విధుల్లోకి తీసుకోవాలి. ఎండిఎస్ విధుల్లోకి తీసుకోవాలి.
తక్షణమే కూటమి ప్రభుత్వం తీసిన ఈ ఉద్యోగాలు వెంటనే ఇవ్వాలి. జై mdu! జై mdu! mdu వ్యవస్థ! mdu వ్యవస్థ!
కొట్టొద్దు, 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 కొట్టొద్దు.
కొట్టొద్దు, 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 కొట్టొద్దు. జై mdu, జై mdu, జై mdu. తక్షణమే విధుల్లో తీసుకోవాలి, తక్షణమే విధుల్లో తీసుకోవాలి, తక్షణమే విధుల్లో తీసుకోవాలి. జీవో నంబర్ 5ని, జీవో నంబర్ 5ని, జీవో నంబర్ 5ని, జీవో నంబర్ 5ని. జై mdu, జై mdu, జై mdu.
మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్న mdu ఆపరేటర్లు అందరూ కలిపి ఈరోజు అనకాపల్లి పట్టణంలో ర్యాలీ చేసి ఈరోజు కలెక్టర్ కార్యాలయం వద్ద వినతిపత్రం ఇవ్వడం రావడం జరిగింది. మరి 2027 వరకు కూడా వీళ్ళకి టైం ఉన్నా సరే ఇప్పుడున్న ప్రభుత్వం జీవో నెంబర్ 5ని అర్ధరాత్రి తీసుకొచ్చి వీళ్ళందరినీ తొలగించడం జరిగింది. దీంతో 20,000 మంది కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మేమేంటున్నామంటే ప్రభుత్వం కోటా డీలర్లతో పాటు mdu ఆపరేటర్లు, హెల్పర్లను కూడా కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వీళ్ళకి 2027 వరకు టైం ఉన్నా సరే ఎందుకు తొలగించారనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఒక పక్క నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్తూనే మరో పక్క ఈరోజు 20,000 మందిని ఆపరేటర్ని, హెల్పర్ని రోడ్డును పడేసింది. మరి దీన్ని ఏమంటారని చెప్పేసి మేము ప్రభుత్వం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ హెల్పర్ని ఆపరేటర్ని కలిపి కోటా డీలర్లతో లింక్ చేసి కొనసాగించాలని, మరి ఈ చేసే ఉద్యమానికి ఏఐటీసీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. భవిష్యత్తులో ఈ ఆపరేటర్లు, హెల్పర్లు చేసే కార్యక్రమానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏఐటీసీ రాష్ట్ర సమితి సభ్యులుగా కొనసాగుతూ ఉన్నాను. ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఎండియూలు రోడ్డును పడ్డారు. దీనికి కూటమి ప్రభుత్వమే కారణం. జీవో నెంబర్ 5ని తీసుకొచ్చి అర్ధరాత్రి జీవో నెంబర్ 5 తీసుకొచ్చి ఈరోజు ఆపరేటర్లు తొలగించారు. తక్షణమే వీళ్ళందరినీ కూడా విధుల్లో తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో కోటా డీలర్లతో పాటు mdu ఆపరేటర్లు కూడా కొనసాగించారు. మీరు కేరళ తరహాలో అన్ని రకాల నిత్యావసర వస్తువులు ఇవ్వాలండి సాకుతో ఈరోజు ఉన్న ఆపరేటర్లందరినీ తొలగించి ప్రజలకు అందవలసిన అన్నింటినీ కూడా ప్రభుత్వం ఈ విధంగా దూరం చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి వీళ్ళందరూ కూడా గతంలో 2015-16లో కూడా కరోనా టైంలో కానీ, మొన్న జరిగిన వరద బాధితుల వరకు కూడా, విజయవాడలో జరిగిన వరద బాధితుల్లో కూడా వేలాది మంది ఆ కార్యక్రమాల్లో పాల్గొని ప్రాణాలు తెగించి ప్రతి ఒక్క తోటి ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా ఈ నిత్యావసర వస్తువులు అందించిన ఘనత మరి వీళ్ళదే. ఇలాంటి వాళ్ళని మరి పిలిచి మాట్లాడకుండా జీవో నెంబర్ 5 తీసుకొచ్చి అర్ధరాత్రంగా తొలగించడం ఇది సరైన పద్ధతి కాదని ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఒక పక్క కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతని కూడా అందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు ఇస్తారని చెప్పి చెప్తున్న మీరు మరి ఈరోజు 20,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 20 మంది mdu ఆపరేటర్లందరినీ కూడా రోడ్డును పడించారు. మరి వీళ్ళందరూ కూడా నిరుద్యోగ యువకులే కదండి. మీరు ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరి న్యాయమైన డిమాండ్లు ఏమీ లేదు. ఒకటేటి, వీళ్ళందరినీ కూడా తక్షణమే విధుల్లో తీసుకోవాలి. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో నియమించారు కాబట్టి ఈ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత తీసేస్తామనే భావం మీలో ఉంది కాబట్టి తక్షణమే దాన్ని మీరు విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కోట డీలర్లతో పాటు ఈ ఆపరేటర్లందరినీ కూడా హెల్పర్ని కూడా మేము కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం. వీరు చేస్తున్న పోరాటానికి ఏఐటీసీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ జిల్లాలో కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. మీరు ఈ సమస్య పరిష్కారాన్ని కాలేని ఎడల జరిగే పోరాటాలకు ఉధృతానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాకందరికీ mdu ఆపరేటర్ 9,260 మంది ఇంక్లూడ్ చేసుకుంటే దాదాపుగా 20,000 మందిని రోడ్డున పడేసిన కార్యక్రమం చేసింది. అయితే కరోనా టైంలో కూడా ఒక మనిషిని ముట్టుకోవడానికి ఒక కిలోమీటర్ దూరం ఉన్న టైంలోని మేము ఆ మనిషి దగ్గరికి వెళ్ళి ఏలుముద్ర వేసుకున్న దాఖలు మాకు ఉన్నాయి. నెక్స్ట్ ఆ కరోనాలోనే దాదాపుగా 80 మంది వరకు మా mdu ఆపరేటర్ చనిపోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఎటువంటి పారితోషికం ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఈరోజు యథార్థంగా రాత్రి రాత్రే మాకు ఏ ఇంటిమేషన్ లేకుండా మాకు తొలగించడం జరిగింది కూటమి ప్రభుత్వం. మా జీవం మా పొట్ట మీద ఇవాళ కూటమి ప్రభుత్వం కొట్టడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే 9,000 నుంచి 18,000 అంటే 18,000 కుటుంబాలు, ఒక ఒక యజమానే కాదు, యజమానితో ఉన్న భార్య పిల్లలు కూడా రోడ్డున పడేసే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేసింది. ఈరోజు కూటమి ప్రభుత్వం నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఏంటంటే మాకు భారం అయిపోతుంది అన్న కూటమి ప్రభుత్వం 4 సంవత్సరాలు మేము వైసీపీ ప్రభుత్వంలో పనిచేసాం. పనిచేసినప్పుడు వైసీపీ ప్రభుత్వం ఒక పథకాలు ఇస్తూనే మాకు విధులు నిర్వహించి మాకు నెల నెలకి జీతం శాలరీ కరెక్ట్గా ఆ టైంకి వేసేటోళ్ళు. వాళ్ళకి లేని భారం కూటమి ప్రభుత్వంకి ఇప్పుడు వచ్చి ఏ పథకం రిలీజ్ చేయలేంది, వాళ్ళకి భారం ఎలా వచ్చింది అని మేము ప్రశ్నిస్తున్నాం. మా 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 బాధ ఏంటంటే మాకు ఉద్యోగ భద్రత ఇప్పించాలి. మాకు 18 నెలల కాలపరిమితి ఉంది. ఆ 18 కాలపరిమితి మాకు ఉద్యోగ భద్రత ఇప్పించాలి. లేకుంటే మా 18 నెలలు కూడా మాకు జీతం పర్పస్లో మాకు 18,000 నెలకు వచ్చే జీతం పర్పస్లో 18,000 మాకు ఇచ్చేయాలి. అదే మా డిమాండ్ మా ఎండీల తరపున.
మీడియా ముఖ్యంగా మీడియా సోదరులకి, ప్రింట్ మీడియా సోదరులకి అందరూ కూడా మా యొక్క ఆవేదన అయితే, మమ్మల్ని 2021లో mdu వ్యవస్థలోకి గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ గారు మమ్మల్ని తీసుకురావడం జరిగిందండి ప్రతిష్టకరంగా. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము పార్టీలకు అతీతంగా మరి జనాలకి, అలాగే ప్రతి ఒక్క బాలంతలకు, అలాగే వృద్ధులకు, అలాగే మరి చిన్నపిల్లలతో ఉన్న మహిళలకు, ప్రతి ఒక్క గృహానికి, అలాగే ప్రతి ఇంటికి కూడా మరి నిత్యావసర సరుకులు మరి రేషను అందించడం జరిగిందండి. ప్రతి ఒక్కరిని కూడా అవ్వాతాతలకి కూడా మంచం మీద లేగలేకపోయిన వారికి కూడా మేము పట్టుకెళ్ళి ఈ పాస్ మిషన్ పట్టుకెళ్ళి వేలిముద్ర వేయించి వారికి రావాల్సిన రేషను ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగిందండి. అలాగే ఎవరైనా ఊర్లో వెళ్ళిన ఎడల, అలాగే ఊర్లో లేని ఎడలు కూడా వాలంటీర్ ద్వారాగా వారి వేలిముద్రలు పడకపోయినప్పటికీ కూడా వారి వాలంటీర్ల ద్వారా కూడా ముందుగా రేషన్ ఇచ్చి వారి ఇంటికి రేషన్ అందించే కార్యక్రమం కూడా మేము ఎంతో చక్కగా చేసామండి. గతంలో మరి అదే రేషను 65%, 70% ఉన్న రేషన్ని ఈరోజు 95%, 100% మేము పూర్తి చేయడం జరిగిందండి. గతంలో మీ ఎంతవరకు ఉందో ఇప్పుడు ఎంతవరకు ఉందో మరి అన్నీ కూడా ఆన్లైన్ రికార్డు పరంగా ఉన్నాయి కనుక మీ అధికారులందరికీ తెలుసు. ఈ కార్యక్రమం మేము ఎంత చక్కగా చేసామో ప్రతి ఒక్క గృహానికి, ప్రతి ఇంటికి కూడా మేము అదేవిధంగా స్కూల్లో ఉన్న అంగన్వాడీలకి, అలాగే ఐసిడిసి, ఎండిఎం రేషన్ కూడా మేము మరి వారి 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 దగ్గరికి పట్టుకెళ్ళి అందించడం జరిగిందండి. అదేవిధంగా మరి మేము ఎంతో పచ్చికరంగా పార్టీలకు అతీతంగా మేము పనిచేసి మరి వ్యవస్థకి ఎంతో మంచి పని చేయడం జరిగిందండి. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మేము కూడా పార్టీలతో సంబంధం లేకుండా అందరూ మన వాళ్ళే అని చెప్పి మేము పనిచేయడం జరిగిందండి. గతంలో విజయవాడలో ఫ్లడ్ వచ్చినప్పుడు మా యొక్క mdu ఆపరేటర్లు అందరూ కూడా సుమారుగా 3000 బళ్ళు పట్టుకెళ్ళి వారందరికీ కూడా నిత్యావసర సరుకులు ఆ రోజు విజయవాడలో సుమారుగా 10-15 రోజులు సేవలు అందించడం జరిగిందండి. ఆ రోజు కూడా గవర్నమెంట్ నుంచి ఏ ఒక్క రూపాయి కూడా మేము ఆశించలేదు. అదేవిధంగా మా mdu ఆపరేటర్లు మా యొక్క హెల్పర్లతో కలిపి మేము సొంత డబ్బులతో నిధులతో మేము ఖర్చు పెట్టుకొని బండికి ఇంధనం పోసుకొని ప్రతి వీధిలోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఆనాడు రోడ్డు మీద పెట్టిన లారీలతో ఉన్న సరుకుని ప్రతి వీధిలో అందించి, అదేవిధంగా మరి ఆనాడు విజయవాడలో మరి అందరూ నష్టపోయిన మరి ప్రజలందరికీ కూడా రోజుకు ఒక రోజులో ఒక రోజు.